హాయ్ అండి, బాగున్నారా? మొన్న నేను Dubai kunafa chocolate అనేది చేశాను కదా. సో అప్పుడు ఈ కునాఫాని యూస్ చేసి డెజర్ట్స్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయని చెప్పాను కదా. సో ఈ రోజు మనం ఆ కునాఫాని యూస్ చేసి the famous and trending kunafa dessert అనేది ఎలా చేసేసుకోవాలో చూసేద్దాము. ఇది మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో చాలా ఫేమస్ అండి. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు, ఒకటి చీజ్ యూస్ చేసి అండ్ ఇంకొకటి క్రీమ్ యూస్ చేసి. నేను రెండు మిక్స్ చేసి ట్రై చేసి చూశాను టేస్ట్ ఎలా వస్తుందో అని, బట్ చాలా బాగా వచ్చింది. నేను అంత బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా లేట్ చేయకుండా ఈ kunafa desert అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కునాఫా తీసుకుని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. నాకైతే నియర్లీ 180 గ్రామ్స్ కునాఫా అనేది పడిందండి ఈ స్వీట్ చేయడానికి. ఈ కునాఫాని ఒక బౌల్లోకి తీసుకుని బటర్ యూస్ చేసి ఫుల్గా కోట్ చేయండి. ఇన్ కేస్ మీ దగ్గర నెయ్యి ఉంటే కనుక నెయ్యి యూస్ చేసి కూడా కోట్ చేసుకోవచ్చు. చూడండి, బటర్ అనేది ఫుల్గా కోట్ చేశాక కునాఫా అనేది ఇలా ఉంటుంది. ఈ బటర్ కోట్ చేసిన కునాఫాని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం క్రీమ్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి 2/3 కప్ ఆఫ్ మిల్క్ అనేది యాడ్ చేయండి. అందులోకే 2 tablespoon milk powder, 2 tablespoon sugar, 1 tablespoon cornflour and 3 tablespoon పాల మీద మీగడ వేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే కనుక ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పాల మీగడ యూస్ చేసి చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టండి. పాలు అనేవి బాగా చిక్కపడాలి. బాగా చిక్కపడే వరకు బాగా కలుపుతూ ఉండండి. పాలు చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసి క్రీమ్ అనేది చల్లారే వరకు కలుపుతూ ఉండండి. మిల్క్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2/3 cup of water and 2/3 cup of sugar అనేది యాడ్ చేసుకొని కలుపుతూ ఉండండి. పంచదార కరిగి చిన్నగా పాకం కింద వస్తే సరిపోతుందండి, ముద్ర పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పంచదార నీళ్ళని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కునాఫాని రోస్ట్ చేయడానికి నేను ఒక బేకింగ్ ట్రే తీసుకున్నానండి. నేనైతే ఓవెన్లో బేక్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఎందుకంటే అన్ని వైపులా ఈక్వల్గా రోస్ట్ అవుతుంది కాబట్టి. సో మీ ఇంట్లో ఓవెన్ లేకపోతే స్టవ్ మీద కూడా రోస్ట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదన్నా మందపాటి గిన్నె కానీ ప్యాన్ కానీ ఉంటే అడుగున బేస్కి గీ కానీ బటర్ కానీ అప్లై చేయండి. గిన్నెకి బటర్ అప్లై చేశాక బటర్ కోట్ చేసిన కునాఫాని ఒక లేయర్ కింద స్ప్రెడ్ చేసుకోండి. సమానంగా ఒక లేయర్ కింద వచ్చేలాగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఓవెన్లో బేక్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి. మనం స్టవ్ మీద రోస్ట్ చేసినప్పుడు రెండో వైపు రోస్ట్ అవ్వడానికి ఫ్లిప్ చేయాల్సి వస్తుంది. సో అలా ఫ్లిప్ అయినప్పుడు ఎక్కడైనా షేప్ అనేది కొంచెం మిస్ అవుతుందేమో అని చెప్పి నేను ఓవెన్లో బేక్ చేస్తున్నాను.
కునాఫా అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మనం తయారు చేసి పెట్టుకున్న మిల్క్ క్రీమ్ అనేది కూడా ఒక లేయర్ కింద ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, మిల్క్ క్రీమ్ అనేది ఎంత చిక్కగా ఉన్నదో. మీరు బాగా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేస్తే గనక మీకు స్ప్రెడ్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకొని దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. మిల్క్ క్రీమ్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక మోజరెల్లా చీజ్ అనేది స్ప్రెడ్ చేసుకోండి. మాకు చీజ్ ఎక్కువ కావాలి, ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే గనక కొంచెం ఎక్కువే వేసుకోండి. లేదు మాకు తక్కువ ఉంటే చాలు అనుకున్న వాళ్ళు క్వాంటిటీని చెక్ చేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. మీకు కావాలంటే చీజ్ స్లైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే హాఫ్ కప్కి కొంచెం ఎక్కువ మోజరెల్లా చీజ్ అనేది పడింది. చీజ్ వేసాక ఒక స్మాషర్ తీసుకుని క్రీమ్ అండ్ చీజ్ అనేది సమానంగా స్ప్రెడ్ అయ్యేలాగా కొంచెం ప్రెస్ చేస్తూ ఉండండి. మరీ ఎక్కువ ప్రెస్ చేయకండి, జస్ట్ లైట్గా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మాత్రమే ప్రెస్ చేయండి. చీజ్ అండ్ క్రీమ్ అనేది యాడ్ చేసుకున్నాక మనం బటర్ కోటెడ్ కునాఫా అనేది ఇంకొక లేయర్ కింద యాడ్ చేసుకుందాము. ఇది కూడా ఒక లేయర్ కింద ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. నేను ఇందులో క్రీమ్ అండ్ చీజ్ రెండు యాడ్ చేశాను కదండి. ఇన్ కేస్ మీకు గనక క్రీమ్ మాత్రమే కావాలనుకుంటే గనక సేమ్ ప్రాసెస్ ఓన్లీ క్రీమ్ మాత్రమే యాడ్ చేసుకుని చీజ్ అనేది స్కిప్ చేసేయండి. సో చీజ్ కావాలనుకున్న వాళ్ళు చీజ్ యాడ్ చేసుకుని క్రీమ్ అనేది స్కిప్ చేసుకోవచ్చు. బట్ రెండు కలిపి చేసిన కునాఫా మాత్రం టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. బటర్ కోటెడ్ కునాఫాని ఒక లేయర్గా యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి స్మాషర్తో ఇలా ఈవెన్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ కునాఫా యాడ్ చేసిన ప్యాన్ని ఓవెన్లో 160 డిగ్రీస్ దగ్గర 35 మినిట్స్ పాటు బేక్ చేయాలి. సో నాకు కునాఫా అనేది ఎంతసేపట్లో రోస్ట్ అవుతుందో తెలియదు కాబట్టి 10-10 మినిట్స్ నేను అలాగా రోస్ట్ చేశాను. సో నియర్లీ నాకు 35 మినిట్స్ అయితే పట్టింది 160 డిగ్రీస్ దగ్గర. చూడండి, కునాఫా అనేది బాగా రోస్ట్ అయింది. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేయడం అనేది పెద్ద టాస్క్, బట్ లక్కీగా బాగానే వచ్చింది. ఫ్లిప్ చేశాక కూడా షేప్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా బాగానే వచ్చింది. ఇప్పుడు దీనిపైన చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న పిస్తా పీసెస్ అనేవి యాడ్ చేసుకుందాము. ఈ కునాఫా స్వీట్ అనేది మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో చాలా ఫేమస్ అండి. మనం చీజ్ అండ్ క్రీమ్ యూస్ చేసి చేసిన కునాఫాని మాత్రమే ఎక్కువ చూస్తూ ఉంటాము. కానీ వాళ్ళు చాక్లెట్స్ తోటి, నట్స్ తోటి, మ్యాంగో ఇంకా చాలా వెరైటీస్తో కునాఫా స్వీట్ అనేది తయారు చేస్తూ ఉంటారు. పిస్తా పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ని యాడ్ చేసుకోండి. ఇది ఒక లేయర్ కింద వేసుకోండి పైన. షుగర్ సిరప్ అనేది ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ కునాఫా అనేది. కానీ తక్కువ షుగర్ తినేవాళ్ళు మాత్రం తక్కువగా స్ప్రెడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కునాఫా స్వీట్ అనేది ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం please like and subscribe to my channel.